Welcome to Neti Charithra News channel. దళిత సంఘాల ఆధ్వర్యంలో పిసి భోజన్నకు నివాళులు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు, దళిత ముద్దుబిడ్డ కీర్తిశేషులు పిసి భోజన్న మూడవ వర్ధంతి సందర్భంగా దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దళిత, బహుజన, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఆయన సేవలు అమోఘమని కొనియాడారు. ఆయన లేని లోటు తీరలేనిదని, అటువంటి మహనీయుడు మళ్ళీ పుట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు అంగరి ప్రదీప్, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షుడు మోగ ప్రభాకర్, పింజ పెద్ద భోజన్న, పింజ సుదర్శన్, జంగం అశోక్, కొంతం పూర్ణ, వెన్న మోహన్, చిక్కి గంగాధర్, కొక్కెర భూమన్న, సంగం దేవరాం తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. Like, share and subscribe.